షేవింగ్ చేసుకున్నాడు, క్రీమ్ పూసుకున్నాడు. రాణా ప్రతాప్ చేసుకుంటావా? రాణా ప్రతాప్ సింగ్. ఓయమ్మ, కత్తి పట్టుకున్నాడా? గుర్రం ఎక్కా? ఓయమ్మ, కత్తి, గుర్రం.
యుద్ధానికి వెళ్ళాలి అయితే.
ఓయమ్మ, ఇది వద్దులే కన్నయ్య. సరే, ఇది వేస్తాను. యుద్ధానికి పోతున్నారా?
ఆ, గుర్రం మీద వెళ్ళాలి. మీరు ఆటో అన్నారు కానీ గుర్రం మీద వెళ్ళాలి.
కత్తి, ఈటి, బాణము. ఇదో కత్తి ఆడు చెక్కున్నాడు, రెండు కత్తులు. ఓకే, భలేదు కానీ ఇదే సూపర్. వద్దా? ఇదా? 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 జాన్సన్. ఇంకేది? జాన్సన్. ఇంకేది వేయాలి? ఇంకేది వేయాలి? బైక్ మీద వేయాలా? సరే, కూర్చోండి, పట్టుకొని వచ్చా, తీసుకొని వస్తా.
కూర్చుంటారా?
పట్టుకో.
ఒక్క నిమిషం.
ఇది వద్దా? ఇది జాన్సన్. ఇది సరే, ఇది బాక్సింగ్ బాల్, బాల్ ఉండేది. ఓ, ఇది వేసుకుంటాడు కన్నయ్య.
సూపర్.
ఇది వేసుకుంటా కన్నా. ఆ? ఓహో, ఇది భలే ఉండదు మో బాళ్ళు. కొత్తది ఊరినైనా బ్యాట్లు బాళ్ళు ఉంటాయి కన్నయ్య. ఇది కావాలంటే మా బ్యాటు బాలు.
సూపర్.
ఇదా? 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 ఇవన్నీ వద్దా? ఎడే చేసానా? ఇది కూడానా? బాల్ కూడా ఎడేసేయాలా? ఇప్పుడు ఇదా?
Super, super.
ఏది చెబితే అది వేస్తేనే వేసుకుంటాడు, లేకపోతే గుడ్డలు వేసుకోడు అన్నమాట. ఏ కన్నయ్య, ఏ కన్నయ్యకు గుడ్డలు వేయాలంటే స్నానం చేసి అమ్మకి యుద్ధం చేసినంత అన్నమాట, యుద్ధం చేసినంత కష్టం అన్నమాట. ఆ? నాగు వేసుకున్నాడు దీన్ని. ఏ, వేసుకోగాక నాకు అన్నది ఇది. ఇది కొంచెం టైట్ ఉంటుంది. చెప్తే నువ్వు కన్నయ్య, నువ్వేది చెప్తే అదే వెయ్యాలి నీకు. ఏమో చెప్పిన మాట. ఈరోజు కన్నయ్య స్నానం చేసుకున్నాడు, అలాగే ఈ డ్రెస్ వేసుకున్నాడు అన్నమాట. కన్నయ్య డ్రెస్ బాగుందా?
సూపర్గా ఉందమ్మా.
ఎలా ఉంది చెప్తారా కన్నయ్య dress?
Yellow and red.
మొహాన్ని క్రీమ్ పూసుకున్నాడు, గడ్డం షేవింగ్ చేసుకున్నాడు. ఇప్పుడు అదేది నాన్న నీ కమ్మ? కమ్మ పడదాం. కమ్మలు పెట్టాను అనమాట. అవన్నీ ఊడొచ్చి పడిపోతాయి అన్నమాట. పడిపోయి దొరకలేదు. ఎన్ని కమ్మలు పోయినాయో కూడా తెలియదు నిజానికి. ఈ కన్నయ్య అది పనిగా చెవు కుట్టించుకుని, కమ్మ కోసం ఎన్ని కమ్మలు పెట్టానో. అమ్మా, ఇదే వచ్చేసింది. మర్రదిద్దాం. ఇదిగో ఇదన్నమాట. కనిపించిందా?
Heart, heart.
ఇప్పుడు తీసి పట్టినా. వాళ్ళకి లే కమ్మలు. చిన్నకి. నొప్పే. నువ్వు కమ్మలు అది పనిగా కుట్టించుకున్నావు కదా. వచ్చి. ఉండమా. చూడండి, అశోకుడు కమ్మ ఎలా ఉంది? అశోకుడు కమ్మ ఎలా ఉంది చెప్పండి అందరూ. బాగుందా?
కన్నయ్య, బాయ్ చెప్పు నాన్న.
అమ్మయ్యా. ఓకే, ఇంక పడుకో.